Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మీన రాశి వారికి సిక్స్టీన్త్ ఏప్రిల్ నుంచి థర్టీ ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో ఈ ఛానల్ లోపల రాశి ఫలాలు పరిహారాలతో పాటు చాలా విషయాలు మనం ఈ రాశి ఈ ఛానల్ లోపల చెప్తుంటాము. ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి, నమః శివాయ అని కమెంట్ ప్రతి ఒక్కరూ చేయడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే మీన రాశి వారికి ఇప్పుడు గమనించండి, రాశి లోపల నాలుగు గ్రహాలు ఉన్నాయి. శుక్రుడు, రాహు, బుధుడు, శనిదేవుడు. ఇవన్నీ గ్రహాలు కనుక రాశి మీద ఉంటే అవుతుంది, ఏదైనా చేంజెస్ అవుతుందా అంటే అవును, కొద్ది మార్పు అయితే అవుతుందండి. ఎందుకంటే అంత ఇంత ఉండదు. ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల మీరు ఏదైనా కంట్రోల్ చేసుకోవాలని ఉన్నట్లయితే రెండు చాలా కంట్రోల్ చేసి పెట్టుకోవాలి. ఒకటి ఆహారం పైన నియంత్రణ పెట్టుకోవాలి, రెండోది వాణి పట్ల నియంత్రణ పెట్టుకోవాలి. భోజనం అలాగే మాట, ఈ రెండు విషయాలపైన మీరు చాలా నియంత్రణ పెట్టుకోవాలి. ఇది కనుక మీ కంట్రోల్లో, ఇది కనుక మీ నియంత్రణ లేకపోతే ప్రాబ్లమ్స్ అవుతాయి, ప్రాబ్లమ్స్ అవుతాయి అని తొందరపాటు కూడా కొద్దిగా రాబోయే రోజుల్లో అవుతుంటాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? రాశి నుంచి అలా పంచమ స్థానంలో కుజుడు ఉన్నాడు, నీచ స్థానంలో ఉన్నాడు. సెకండ్ లార్డ్ ఫిఫ్త్ హౌస్లో ఉన్నాడు. మాట పట్ల నియంత్రణ మీకు ఎందుకు చెప్పాను తెలుసా? మీరేం మాట్లాడినా ఏం చెప్పినా అవతల వ్యక్తికి అది సరిగ్గా అనిపించదు. అవతల వ్యక్తికి అది అబద్ధంలా అనిపిస్తుంటుంది, అవతల వ్యక్తికి అది అబద్ధంలా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరికేం చెప్పకండి, మీరు ఎవరికేం చెప్పకండి. అది నిజమైన కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఎందులో వెళ్ళకండి మధ్యలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాల్సింది, మీరు ఎవరి దానిలో మధ్యలో అస్సలు వెళ్ళకండి. మీరు మీ ఫ్యామిలీ మీ పని ఇంతే పెట్టుకోండి తప్ప వాళ్ళకి వెళ్ళి ఏదో చేద్దాము చేస్తానే అనుకున్నట్లయితే పనులు అవ్వవు, సరిగ్గా పనులు అవ్వవు. సెకండ్ పాయింట్, బాధ్యత చాలా పెరగబోతుంది, పని చాలా పెరగబోతుంది కార్యక్షేత్రాల లోపల. మీరు ఎక్కడైతే పని చేస్తారో, ఏ చోటైతే జాబ్ చేస్తారో ఆ చోట మీకు చాలా బర్డన్ పెరుగుతుంది, లోడ్ పెరుగుతుంది, పని పట్ల కాస్త బాధ్యత కూడా పెరుగుతూ ఉంటుంది. మరి పని సరిగ్గా అవుతుందా అంటే పని సరిగ్గా అవుద్ది, పని సరిగ్గా అవుద్ది. ఎలా చెప్తున్నారంటే గురు అనుగ్రహం వల్ల, గురు అనుగ్రహం వల్ల అనుకున్న పని లోపల కాస్త బాగానే అవుతుంది. ఎందుకంటే మీ భాగ్యాధిపతి చూడండి, మీ భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉన్నారు. ఓకే, మీ రాశాధిపతి తృతీయ స్థానంలో ఉండి భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి మీ తెలివితేటల వల్ల మీరు అనుకున్న పని చేయగలుగుతారు. కొద్దిగా బుద్ధిని ఉపయోగించండి, మనసుని అస్సలు ఉపయోగించకండి. ప్రాక్టికల్గా బ్రతకడానికి ప్రయత్నించండి, యాక్టివ్గా బ్రతకడానికి ప్రయత్నించండి. నాకు తెలుసు కొద్దిగా బద్ధకం ఒంట్లో పెరిగిందని తెలుసు, ఎందుకంటే శాటర్న్ రాశిలో వస్తే కొద్దిగా బద్ధకం పెరుగుతుంది.
రాశిలో సాటర్న్ కనుక వచ్చినట్టయితే బద్ధకం చాలా పెరుగుద్ది. దానికి తోడు రాహు కూడా ఉన్నాడు. ఇది కాస్త బిజీగా ఉంటారు. ఎక్కడ బిజీగా ఉంటారు? ఆన్లైన్ లోపల బిజీగా ఉంటారు. ఎలాంటి ఆన్లైన్లో బిజీగా ఉంటారంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఐపీఎల్ నడుస్తుంది ప్రెజెంట్, చాలా చాలా నడుస్తున్నాయి ప్రెజెంట్. డబ్బు పెట్టుబడి పెట్టుకోవడం కావచ్చు, ఇలాంటి ఏమైనా మీరు చేసినట్లయితే లాస్ అవుతారు. ఇలాంటి ఏదైనా చేసినట్లయితే లాస్ అవుతారు. అన్ని తాక తాకట్టు పెట్టడం ఇలాంటివి కూడా అస్సలు చేయకండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా, సెకండ్ హౌస్ చాలా యాక్టివ్గా ఉంది ప్రెజెంట్. మీ సెకండ్ హౌస్, ఫస్ట్ హౌస్, మీ ట్వెల్త్ హౌస్ చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఈ మూడు భావాలు యాక్టివేట్ ఉండడం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ కూడా అవుతాయి కొన్నిసార్లు, తెలుసుకోండి. అందుకే మీకు చెప్పాను, వాక్కు పట్ల నియంత్రణ అంటే మాట పట్ల నియంత్రణ, భోజనం పట్ల నియంత్రణ. భోజనం పట్ల నియంత్రణ లేకపోతే ఏమవుద్దంటే హెల్త్ పాడైపోద్ది, హెల్త్ పాడైపోద్ది. ఇది తెలుసుకోండి. కుజుడు పంచమ స్థానంలో తొందరపడి నిర్ణయాలు తీసుకుంటాడు. ఓకే, కానీ మీకు లాస్ట్ బాగానే ఇస్తాడు రిజల్ట్ అయితే. కేతు సెవెంత్ హౌస్లో ఉండడం వల్ల కొద్దిగా దాంపత్య జీవితం పట్ల చిరాకు వచ్చుద్ది, చిరాకు వస్తుంది. ఇప్పుడు చిరాకు రావడానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఇది ఒకటి స్పెసిఫిక్ కారణం అయితే మనం చెప్పలేము, కానీ డొమైన్ అయితే చిరాకు రావడం ఇది స్వాభావికం. ఓకే, కేటగిరీ అనుసారంగా చూసుకుందాం ఏ పని ఎలా ఉండబోతుంది. ఆర్థిక పరంగా మీన రాశి వారికి బాగుంది, ఓకే, నార్మల్ అని చెప్తాను. రావాల్సిన డబ్బు అది ఇంకా పెండింగ్లో ఉంటుంది, వచ్చే అవకాశాలు అయితే ప్రెజెంట్ కనిపించట్లేదు. ఖర్చు బీభత్సంగా భయంకరంగా ఉంది. ఏదైనా లోన్ తీసుకునేటప్పుడు వాళ్ళు మీకు షూరిటీ కోసం ఏదైనా ప్రా పేపర్స్ అడుగుతారు, ప్రాపర్టీ పేపర్స్ అడుగుతారు. ఉంటే పెట్టండి, చూసుకొని పెట్టండి. ఉంటే పెట్టండి, చూసుకొని పెట్టండి జాగ్రత్తగా. ఏది పెడుతున్నారు, దేనిపైన పెడుతున్నారు కాస్త ఫ్యామిలీతోటి డిస్కస్ చేసే పెట్టండి. లేకపోతే తర్వాత దానివల్ల ప్రాబ్లమ్స్ అవుతాయి ఫ్యామిలీ లోపల. హెల్త్ పరంగా చెప్పడం జరిగింది. హెల్త్ స్పెషల్ చెప్పాలంటే హెల్త్ పట్ల నేను భోజనం పట్ల నియంత్రణ ఉంటే హెల్త్కి సంబంధించి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ముందు నుంచి మీకు బీపీ కనుక ఉన్నట్లయితే, కాస్త టెన్షన్ ఎక్కువ పెరిగినట్లయితే డాక్టర్ కొద్దిగా సలహా ఇస్తాడు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి, ఎక్కువ ఆలోచించకండి, కాస్త వాకింగ్ చేయండి, బాగుంటారు అని కాస్త రాత్రి తొందరగా పనుకోని చెప్తుంటారు. ఆ రకంగా చేయండి. ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది? ఉద్యోగస్తులకు బాగుందండి, ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. కాస్త కాస్త జాబ్ లోపల కొద్దిగా మీకన్నా పక్క వాళ్ళకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల కొద్దిగా మీకు కోపం ఎక్కువ వచ్చుద్ది. నాకెందుకు ఇవ్వట్లేదు, అన్ని పనులు వాళ్ళకే చెప్తున్నా, ఇంత చేసి కూడా నాకెందుకు గ్రోత్ రావట్లేదు, కొద్ది కోపం ఉంటుంది.
క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.
ఈ కసితోటి మీరు కొద్దిగా ఎక్కువ పని చేస్తారు, ఇది కూడా తెలుసుకోండి. అని ఫాదర్ హెల్త్ కూడా సరిగ్గా ఉండదు. ఫాదర్ హెల్త్ కాస్త ఏదైనా ప్రాబ్లం ఉంటే తొందరగా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి. ఓకే, విద్యార్థులకి బాగుంది. మీన రాశి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే చాలా బాగుంది. అందులో ప్రత్యేకంగా ఇంజనీర్స్ లోపల ఎవరైనా ఉన్నట్లయితే IT engineers కావచ్చు, చాలా ఇంజనీర్స్ ఉన్నాయి ఉన్నట్లయితే ఒకటి IT engineer, రెండోది కంప్యూటర్ ఇంజనీర్స్ కనుక మీరు చేస్తున్నట్లయితే మీకు చాలా బాగుండబోతుంది. ఫోకస్ చేయండి, మంచి గ్రోత్ అయితే ఉంటుంది, వాల్యూ అయితే వస్తుంది. బిజినెస్ పరంగా ఎలా ఉండబోతుంది? బిజినెస్ పరంగా బాగుంది. కాస్త పెట్టుబడి పెట్టేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా బిజినెస్ లోపల స్పెషల్ స్పెషల్ ఏదైనా చేంజెస్ చేయాలని అనుకున్నట్లయితే ఇప్పుడు తొందరగా చేయకండి. దేవగురు బృహస్పతి రాశి పరివర్తన చేసుకున్న తర్వాత చేంజెస్ చేయండి. ఇప్పుడు ఎలాంటి రకమైన చేంజెస్ అయితే అస్సలు చేయకండి. ఎలా నడుస్తుందని అలా అలాగే నడవనివ్వండి. ఆన్లైన్ లోపల కాస్త మార్కెటింగ్ ఎక్కువ చేయండి మీ బిజినెస్ సంబంధించి. కుటుంబ పరంగా ఎలా ఉంది? కుటుంబ పరంగా కొద్దిగా బాధ్యత ఉంది, కొద్దిగా బరువుగా అనిపిస్తుంటుంది. అంటే ప్రెజెంట్ మీన రాశి వారికి ఎలా అనిపిస్తుంది తెలుసా? ఒక మాట చెప్తేనండి తెలుసుకోండి. ఇంత చేసి కూడా నాకు వాల్యూ ఇంత లేదు, నేను ఎందుకు చేయాలి, ఈ థాట్ ఒకటి వచ్చుద్ది. దీనివల్ల ఏం తెలుసా, ఏం చేయడానికి వద్దనిపిస్తుంటుంది. దాన్ని తెలిసి తెలియని వ్యక్తులు బద్ధకం అంటారు. నేను కూడా మీకు అదే చెప్పాను, బద్ధకం ఎక్కువ నడుతుంది, ఫోన్లో బిజీగా ఉంటారని చెప్పాను. దీనివల్ల ఏంటంటే షార్ట్ లోపల డబ్బు ఎక్కువ సంపాదించడం కోరిక పుడుతుంటుంది. ఇప్పుడు షార్ట్ లోపల డబ్బు ఎక్కువ సంపాదించడానికి చాలా కారణాలు ఉన్నాయి, చాలా మాధ్యమాలు కూడా ఉన్నాయి, అన్నీ ఇల్లీగల్గానే ఉన్నాయి, లీగల్గా ఏది లేదు. కాబట్టి కొన్ని రాంగ్ స్టెప్స్ తీసుకునే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. బాగుందా బాగాలేదా చెప్పాలంటే forty percent okay, sixty percent కాస్త స్ట్రగల్ ఉంది. ఇది మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇది మీరు యాక్సెప్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తెలుసుకోండి, మీ ఎయిత్ లార్డ్ శుక్రుడు రాశి లోపల ఉచ్చ రాశిలో ఉన్నాడు, మీ రాశిలో ఉన్నాడు. టెన్షన్ హై లెవెల్లో ఉంటుంది, అంతా ఇంత ఉంటుంది, సాధారణంగా ఉంటుంది. హా స్పిరిచువల్లో ఎవరైనా ఉన్నట్లయితే చాలా బాగుంటుంది.
ఆధ్యాత్మిక క్షేత్రాలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు బాగుంటుంది. ఆస్ట్రాలజర్స్ కావచ్చు, చార్టెడ్ అకౌంటెంట్స్ కావచ్చు, లేకపోతే ఇన్సూరెన్స్ చేసేవారు ఎవరైనా కావచ్చు, లేకపోతే ఎవరైతే బంగారం తీస్తుంటారో వాళ్ళకి కావచ్చు, బాగుంది. ఆకస్మికంగా ఏదైనా మీరు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మికంగా చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. జాబ్ లోపల కొద్దిగా ట్రాన్స్ఫర్ అయ్యే యోగం అయితే ఇప్పుడు లేదు, నెక్స్ట్ మంత్ అయితే కనబడుతుంది. రెమెడీ చేయండి. మీకు ఏవైతే చెప్పడం జరిగిందో అవి కంటిన్యూ క్యారీ చేయండి, బాగుంటారు. ప్రతిరోజు నామస్మరణ ఎక్కువ చేస్తూ ఉండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.